శ్రీమాత్రే నమః. జూన్ 25న అమావాస్య చాలా పవర్ఫుల్. కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. జూన్ 25వ తారీఖు మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అని అంటారు. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య కాబట్టి దీనిని జ్యేష్ఠ అమావాస్య అంటారు. ఈ అమావాస్య అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతమవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది ఈ అమావాస్య రోజున చేయటం మీకు మంచి జరుగుతుంది. కలబంద మొక్క మనకు దేవతా వృక్షము. మన ఇంటి దగ్గర ఒక చిన్న మొక్కను మనం నాటుకున్నా సరే ఆ కలబంద మొక్క దానికి అంటు మొక్కలు అంటే చిన్న చిన్న మొక్కలు పక్క పక్కనే పిలకల్లాగా వచ్చేసి మనకి ఎన్నో మొక్కలు విస్తరిస్తూ ఉంటాయి. అంటే ఒక మొక్క వందల మొక్కలుగా మారుతూ ఉంటుంది. అలాగే కలబంద మొక్కతో మనం ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో కూడా సంపాదనా పరంగా అంతా బాగా మీరు కూడా అభివృద్ధి పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే వేలల్లో నుంచి లక్షల్లోకి, లక్షల నుంచి కోట్లలోకి ఇలా మన సంపాదన ఏంటంటే తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం చేసుకోవటానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అమావాస్య అంటేనే మామూలుగా పరిహారాలకు పెట్టింది పేరు. అంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసుకున్నా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలలో చెప్పటం జరిగింది. అమావాస్య కోసం ఏంటంటే పెద్ద పెద్ద యోగులు, మునులు, పురుషులు ఇలాంటి వాళ్ళు మన వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే మన పూర్వీకులు ఇలాంటి వాళ్ళందరూ కూడా అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వారు ఏదైనా దిష్టి తీసుకోవటానికి కానీ, దోషాలు తీసేసుకోవడానికి కానీ, వారి సమస్యల నుంచి బయటపడటం కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోవటానికి కానీ, సంపద పరంగా వారి జీవితంలో మంచి ఎదుగుదల కోసం కానీ, ఇట్లా ప్రతిదాని కోసం కూడా ఈ అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా దానికి తిరుగు అనేది ఉండదు. ఖచ్చితంగా దానికి 100కు 100% రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి ఈ రోజున కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్యకు సరిసమానమైనది. అలాగే అది అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేసుకోండి.
ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. జూన్ 25వ తారీఖున జ్యేష్ఠ అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి చక్కగా మీరు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. అలాగే మనకి గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మనకు బాగా కలిసి వస్తుంది. చాలా మంది అమావాస్య అంటే చెడు అని, అలాగే మనకి కీడు తెచ్చి పెడుతుంది అని, ఆ రోజున మనం అసలు ఏ పని కూడా చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, పూజ చేయకూడదు అని ఇలాంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. నిజానికి అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మీరు అమావాస్య రోజున కూడా చక్కగా గుమ్మం బయట శుభ్రం చేసుకుని కల్లాపు చెల్లుకొని ముగ్గులు వేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ అమావాస్య ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా తీసేసుకొని మనకు మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ధనపరంగా మంచిగా ఎదగడం కోసం, అలాగే అప్పుల సమస్యలు ఏదైనా ఉంటే అవి తీర్చుకోవటం కోసం, మనకి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలను, భార్యాభర్తల మధ్య కొంతమందికి గొడవలు జరుగుతూ ఉంటాయి, కొంతమందికి వివాహాలు ఆలస్యంగా అవుతూ ఉంటాయి, సంతానం లేకుండా ఉండటం, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా ప్రతి కుటుంబంలో కూడా కొన్ని కొన్ని సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి చెడు అంతటినీ కూడా తీసేసుకుని మనకు మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య నాడు మనకి ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. కలబంద మొక్క ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ మొక్క దేవతా వృక్షం. కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు అలాగే ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు అని మనకు శాస్త్రాలలో చెప్పడం జరిగింది. కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు అంటే లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీదేవి కొలువై ఉంటారని మనకు చెప్పడం జరిగింది. మనిషి జీవితానికి కలబంద మొక్కకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అంటే మనిషి సంపాదనా పరంగా ఎలా ఎదుగుతారో కలబంద మొక్కను చూసి చెప్పవచ్చు. వెనుకటి రోజుల్లో పెద్దగా ఈ కలబంద మొక్కల గురించి తెలియకపోయినా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కలబంద మొక్కలను పెంచుకుంటున్నారు.
ఎందుకంటే ఆ కలుసుబాటు అనేది వారికి అర్థమైంది. మనం ఒక కలబంద మొక్క పెడితే అది వందల మొక్కలుగా మారుతూ ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా ఏంటంటే మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ముఖ్యం. అలా మనకు కలిసి వచ్చే మనం సంపాదించే 1 రూపాయి 100 రూపాయలుగా మారి అలా మనకు కష్టంతో పాటుగా కలిసిబాటు అనేది రావటం కోసం తప్పకుండా ఈ పరిహారాలు అనేవి సిద్ధిస్తాయి. కాబట్టి మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత, అంటే స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇల్లు తుడిచేటువంటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని చక్కగా తుడుచుకోవటం చేయండి. ఇల్లు మొత్తం పసుపు నీటిని కూడా చల్లుకోవటం చేయండి. మీరు స్నానం చేసి నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. మామూలుగా మీ ఇష్టాన్ని బట్టి ఏ రంగు బట్టలైనా వేసుకోవచ్చు. అలాగే మాంసాహారం అనేది ఈ అమావాస్య రోజున వండకూడదు. మీకు అమావాస్య రోజున ఏ సమయంలో కుదిరినా కూడా చేసుకోవచ్చు. ఆ రోజంతా మీకు మంచిదే. ఆ రోజుల్లో మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయం మించిన ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఆ రోజంతా కూడా మీకు 12 గంటల వరకు కూడా మంచి సమయమే. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీకు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక కలబంద మొక్కను వేలతో సహా పీకి తెచ్చుకోవాలి. మీకు ఇంట్లో ఉంటే పర్వాలేదు. మా దగ్గర కలబంద లేదు అనుకుంటే మీ ఇంటి దగ్గరలో ఎక్కడో ఒక చోట నుంచి అయినా లేదా ఎవరినైనా అడిగి తెచ్చుకోండి. ఈ పరిహారానికి చిన్న అంటూ ఉంటే చాలు. అంటే చిన్న కలబంద మొక్క అయినా సరిపోతుంది. మీ దగ్గర పెద్ద మొక్క ఉన్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే వేలతో సహా ఆ కలబంద మొక్క ఉండాలి. ఎందుకంటే వేలతో సహా ఉంటేనే ఈ మొక్కకి ప్రాణశక్తి అనేది ఉంటుంది. అప్పుడు మనం చేసే పరిహారం అనేది సిద్ధిస్తుంది. వేర్లు అంటే మన జీవితంలో మనిషికి మనసు అనేది ఎలా ఉంటుందో అలానే ఈ కలబంద మొక్కకు కూడా వేళ్లతో సహా ఉన్నటువంటి మొక్కకి జీవశక్తి, ప్రాణశక్తి, దైవశక్తి, శక్తి కూడా పుష్కలంగా ఉంటుంది. ఆ జీవశక్తి వల్ల మనం చేసే పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఏదైనా కలబంద మొక్కను తీసుకుని శుభ్రంగా నీటితో కడిగిన తర్వాత ఏం చేస్తారు అంటే మీరు తీసుకున్న ఆ కలబంద మొక్కకు మొత్తానికి కూడా పసుపు రాయండి. ఈ పసుపు అంతా కూడా మీరు ఆ మొక్కకు చక్కగా పూసేయండి.
ఆ తర్వాత ఆ మొక్కకు మీరు కుంకుమ బొట్టు కూడా పెట్టండి. మీరు 5 బొట్టులైనా 11 బొట్టులైనా అంతకన్నా ఎక్కువైనా సరే పెట్టుకోవచ్చు. ఈ పసుపు కుంకుమలు ఏంటంటే ఎంతో పవిత్రమైనవి, అలాగే శుద్ధి అయినటువంటి. అలాగే కలబంద మొక్క ఏంటంటే ప్రకృతి శక్తి, అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ కలబంద మొక్క పచ్చదనం ఏంటంటే మన జీవితంలో ఎప్పుడూ కూడా పచ్చగా సంతోషంగా ఉండటానికి కలబంద మొక్క ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే పసుపు కుంకుమలు మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, శుభాలు సూచించడానికి, చెడు ఏదైనా ఉంటే తీర్చడానికి ఈ పసుపు కుంకుమలు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. అలాగే ఈ పసుపు కుంకుమలు మంగళకరమైన వస్తువులు, శుభప్రదమైనటువంటి వస్తువులు. కాబట్టి చక్కగా మీరు తీసుకున్న కలబంద మొక్కకి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, ఒకవేళ మీకు కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే నేను చెప్పిన నియమాలు తప్పనిసరిగా పాటించాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి అని గుర్తుంచుకోండి. ఎందుకంటే దైవానికి సంబంధించినటువంటి ఏదైనా సరే, పూజ కానివ్వండి, పరిహారం కానివ్వండి, నోమైనా ఏదైనా సరే మన నియమాలతో చేసినప్పుడు మాత్రమే అది మనకు అద్భుతంగా శుద్ధిస్తుంది. కాబట్టి చక్కగా మీరు శుద్ధి చేసుకున్న తర్వాత, మీరు శుభ్రంగా ఉన్న తర్వాత మాత్రమే ఈ పరిహారాలు అనేవి చేయాల్సి ఉంటుంది. కొంతమందిని మనం ధనపరంగా చూసుకున్నట్లయితే చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ సంపాదిస్తారు. అంటే చేసే తక్కువ టైంలోనే ఒక చిన్న వయసులోనే కోట్లకు గడుస్తూ ఉంటారు. వారు చేసినటువంటి పెద్దగా కష్టం ఏమీ ఉండదు, కానీ కలుసుబాటు వల్ల ఏంటంటే కోట్లు సంపాదించుకుంటూ ఉంటారు. అలాగే చాలా మందిని గమనించినట్లయితే చిన్న వయసు నుంచి కష్టపడుతున్నా కూడా డబ్బు పరంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అన్నట్లుగా వాళ్ళ ఎదుగుదల అనేది లేకుండా ఆగిపోతూ ఉంటారు. అదేవిధంగా వారికి ఉన్నది అదే సమయం, మనకి ఉన్నది 24 గంటల సమయం. మరి వారి జీవితంలో అలా ఎందుకు ఎదుగుతున్నారు, మనం ఎందుకు అలా ఎదగలేకపోతున్నామంటే మనకి గ్రహాలు అనేవి కూడా అనుకూలించకపోవటం, నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా కష్టం ఒకటే కాదు, అలాంటి కలిసిబాటు కోసం కూడా ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా శుద్ధిస్తాయి. మనం కూడా తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించుకోవాలి అంటే మేము చెప్పిన విధంగా ఇలా చేయండి. అలాగే కోరుకుంటున్నాము. చాలామంది శాకాహారం అని చెప్పేసి కోడిగుడ్డును వండుకుంటూ ఉంటారు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతోనే సమానం. అమావాస్య నాడు కోడిగుడ్డు కూడా మీరు పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. అలాగే తలస్నానం తప్పనిసరిగా చేయాలి. తలస్నానం చేయకుండా చేస్తే అమావాస్య రోజున దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా తలస్నానం అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే ఉదయం ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. లక్ష్మీదేవికి పూజ చేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క అయినా లేదా 2 అరటి పండ్లు నైవేద్యంగా అమ్మవారికి పెట్టి చక్కగా పూలతో అలంకరణ చేసి ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకోవటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవటానికి ఇష్టపడుతూ ఉంటుంది. అమావాస్య రోజున ఇంట్లో దీపం వెలిగించడం అనేది చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. అలాగే కొంతమంది ఇంటి మీద ఎప్పుడూ కూడా నరదృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ ఎదుటివారి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి నిర్ణయం తీసేయడానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు కలబంద మొక్కకి పసుపు కుంకుమలతో చక్కగా బొట్టు పెట్టిన తర్వాత ఏం చేస్తారు అంటే, ఒక రాగి ప్లేట్ కానీ ఇతర ఏ ప్లేట్ కానీ తీసుకుని కలబంద మొక్కను కూడా ప్లేట్లో పెట్టేసి దాంతో ఒక గుప్పెడు కల్లుప్పుని వేసి అలాగే ఒక స్పూన్ నల్ల ఆవాలు కూడా ఆ ప్లేట్లో వేయండి. కల్లుప్పు ఏంటంటే మనకు చెడును తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దిష్టి తొలగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. అలాగే ఈ ఉప్పు ఆర్థికంగా మంచిగా ఎదగడానికి, అప్పులు తీర్చడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పు పరిహారాలకు పెట్టింది పేరు. అలాగే ఆవాలు వచ్చేటప్పటికి ఆవాలకి తంత్రశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఆవాలు ఏంటంటే చాలా పవర్ఫుల్గా ఉంటాయి, చెడును తీసేస్తాయి. చూడటానికి ఆవాలు చిన్నగా ఉన్నా కూడా వాటి ఫలితం మాత్రం మాటల్లో చెప్పలేము. ఈ ఆవాలు మనకున్న దరిద్రాన్ని తరిమి కొడతాయి. ఇలాగా ఒక గుప్పెడు కల్లు ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు తీసేసుకుని మీరు ఆ ప్లేట్లో పెట్టండి. ఆ తర్వాత మీరు ఆ ప్లేట్ని చేతిలోకి తీసుకుని మీ ఇల్లంతా కూడా తిరగాలి. అంటే మీ ఇంట్లో ఉన్న ప్రతి రూమ్లో ఆ ప్లేట్ని పట్టుకుని తిరగాలి. వంటగది, బెడ్రూమ్, హాల్ ఇలా ప్రతి రూమ్లో కూడా తిరిగేసి మీకు ఏ సమస్య అయితే ఉందో దాన్ని సంకల్పంగా చెప్పుకొని ఇంటి పరంగా మాకు కలిసి రావాలి, మేము బాగా సంపాదించాలి, మంచిగా ఎదగాలి, అప్పులు ఏమైనా ఉంటే తీరిపోవాలి, భార్యాభర్తల మధ్య అనుకూలత ఉండాలి, ఇలా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో చక్కగా అది చెప్పేసుకున్న తర్వాత ఆ ప్లేట్ మీ ఇంట్లో హాల్లో పెట్టేసేయండి. అంతకన్నా ముందు మీరు పూజ చేసుకుంటే ముందుగా దేవుడి దగ్గర కూడా ఈ రాగి ప్లేట్ని పెట్టేసి ఆ ప్లేట్కి కూడా చక్కగా సాంబ్రాణి అలాగే హారతి ఇవ్వడం కూడా చేయటం వలన ఇవి ఇంకా శక్తివంతంగా మారుతాయి. మీరు పూజ చేసిన తర్వాత మేము చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి. తర్వాత మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలా ప్లేట్ని పట్టుకొని మీ ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ ప్లేట్ని మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో పిల్లలకి ఎవరికి అందకుండా అందరికీ కనిపించేలాగా మీ ఇంటి హాల్లో దానిని పెట్టండి. అలా ఇంటి హాల్లో దానిని పెట్టండి. అలా ఇంటి హాల్లో మధ్య భాగంలో ఆ ప్లేట్ని మీరు పెట్టడం వలన ఆల్రెడీ మీరు ఇల్లంతా కూడా తిరిగారు. తద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ ఇంటి పైన ఇలాంటివి ఏమి ఉన్నా సరే అవి లాగేసుకుంటాయి. అమావాస్య రోజు అంతా కూడా ఆ ప్లేట్ని ఇంట్లో ఉంచడం వలన ఇంకా ఇంటి పరంగా ఏదైనా నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, శని ప్రభావాలు ఇలా ఏవైనా ఉన్నా కూడా అవి మొత్తం తొలగిపోతాయి. ఈ ప్లేట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా చాలా శక్తివంతమైనవి. మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతటినీ కూడా ఇవి లాగేసుకుంటాయి. ఆ ప్లేట్ని మీరు హాల్లో అమావాస్య రోజు అంతా ఉంచడం మూలన ఇంకా కొంచెం ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా అవి లాగేస్తూ ఉంటాయి. ఈశాన్య భాగంలో ఈ ప్లేట్ని పెట్టడం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడును గ్రహిస్తుంది. అలాగే నరదృష్టి అంతటినీ కూడా తీసేస్తుంది. ఆ రోజంతా అలా ఆ ప్లేట్ని వదిలేయాలి. మొదటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, ఆ ప్లేట్లో ఉన్నటువంటి ఆవాలు, ఉప్పు తీసుకెళ్లి ఏదైనా పారే నీళ్ళలో పడేయండి. అలాగే కలబంద మొక్కను ఏం చేస్తారు అంటే, మీ ఇంట్లో కలబంద మొక్క లేకపోతే మీరు మీ ఇంటి ఆవరణలో ఆ మొక్కను నాటుకోవచ్చు. మీకు కలబంద మొక్కలు ఉన్నాయి, మీకు అనుమానంగా ఉందనుకుంటే ఆవాలు ఉప్పుతో పాటుగా ఆ కలబంద మొక్కని కూడా మీరు పారే నీళ్ళలో పడేయండి. ఎందుకంటే దిష్టికి ఉపయోగించాం కాబట్టి పడేసుకున్నా ఇబ్బంది లేదు, నాటుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ కలబంద మొక్కలో ప్రాణశక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఆ మొక్కను నాటుకోవటం వలన మీకు ఎటువంటి చెడు అనేది జరగదు. అలాగే దాని వలన చెడు ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదు. కాబట్టి మీ ఇష్టాన్ని, మీ నమ్మకాన్ని బట్టి మీరు చేసుకోండి. కలబంద మొక్కతో మేము చెప్పిన విధంగా ఈ పరిహారం చేసి చూడండి. మీకు తర్వాత నుంచి కూడా అంతా మంచి జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే రూపాయి దగ్గర నుంచి ఎదిగిన వారే కదా. అలాంటి వారికి కలిసిపాటు అనేది అనుగ్రహించి లక్ష్మీదేవి కటాక్షం కలిగినప్పుడే కోట్లకు అధిపతులు అవుతూ ఉంటారు. అది కూడా మీరు చేసే మంచి చెడులను బట్టి మీ కర్మఫలాలను ఆధారపడి ఉంటాయి అని గుర్తించుకోండి. కాబట్టి అలా మీ జీవితం కూడా అద్భుతంగా మారి ఒక మిరాకిల్ లాగా జరిగి మీరు కూడా మంచిగా ఎదగాలి అని అంటే ఈ కలబంద మొక్క పరిహారం అనేది అమావాస్య రోజు చేస్తే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. అలాగే మీ ఇంటి పరంగా మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తిరుగులేని రాజయోగం పట్టి తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద, ఆస్తి అనేది మీ సొంతం అవుతుంది. మీరు ఏ పని చేసినా కూడా దాంట్లో మంచి ఫలితాలను పొందుతారు. సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య నాడు మేము చెప్పిన విధంగా చక్కగా ఈ పరిహారం అనేది మీరు చేసుకుని మీకు ఉన్నటువంటి సమస్యలను తొలగించుకుని మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఈ వీడియోని మీ యొక్క కుటుంబ సభ్యులకు, మీ యొక్క శ్రేయోభిలాషులకు, మీ సహోదరులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.